హైదరాబాద్- విజయవాడ హైవేపై వాహనాలు రాకపోకలు కొనసాగిస్తున్నాయి. వన్ వే ద్వారా వాహనాలను పంపుతున్నారు పోలీసులు. భారీ లోడ్తో వెళ్లే వాహనాలను ప్రస్తుతం నిలిపివేశారు. భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలో పలు ప్రధాన రహదారులు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల రహదారులు మూసివేశారు పోలీసులు. హైదరాబాద్- విజయవాడ హైవేపై వాహనాలు రాకపోకలు కొనసాగిస్తున్నాయి. వన్ వే ద్వారా వాహనాలను పంపుతున్నారు పోలీసులు. భారీ లోడ్తో వెళ్లే వాహనాలను ప్రస్తుతం నిలిపివేశారు. భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలో పలు ప్రధాన రహదారులు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల రహదారులు మూసివేశారు పోలీసులు.